నేర్చుకోవాలన్న ఆశతో సంఘానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అలా కాదు ప్రియమైన దేవుని ప్రజలారా, ఇంత గొప్ప సత్యం వింటున్నారు, ఆచరణలోకి వెళ్ళండి. వాక్యం వింటున్నప్పుడే ఇంత ఆనందంగా ఉంటే వాక్యం ఫలిస్తున్నప్పుడు ఇంకెంత ఆనందంగా ఉంటుంది మీరు చెప్పండి. చెట్టు నాటుతున్నప్పుడు ఉండే ఆనందం కంటే కూడా పండు తింటున్నప్పుడు ఉండే ఆనందం వందల రెట్లు ఎక్కువ ఉంటుంది. విత్తనాలు చల్లేప్పుడు ఉండే ఆనందం కంటే కూడా పంట కోసేప్పుడు ఉండే ఆనందం చాలా రెట్లు ఎక్కువ ఉంటుంది. అలాగే వాక్యం వింటున్నప్పుడు కూడా మనసుకు ఆనందంగా ఉంటుంది. అదే వాక్యం ఫలిస్తున్నప్పుడు మన బ్రతుకు ఇంకా ఆనందంగా ఉంటుంది. కేవలం వినేప్పుడు ఆనందపడటానికి మాత్రమే పరిమితం కాకండి ప్లీజ్. ఆ ఫలితాన్ని అనుభవించే స్థితిలో మీరందరూ ఉండాలి. మీ అందరి జీవితాల్లో ఆ ఫలితాన్ని అనుభవించే ఆనందం మీ సొంతం కావాలి. అలాంటి సంతోషకరమైన స్థితిని మీరు ఎప్పటికీ అనుభవించాలి. మీ కుటుంబాలన్నీ అనుభవించాలి.